Christian life is not acting. క్రైస్తవ జీవితం అంటే నటన కాదు. సార్దీస్ సంఘముతో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? You have a good name. నీకు మంచి పేరు ఉంది. పేరు ఒకటే ఉంది, అది నా బాధ. సంఘముతో యేసు మాట్లాడుతున్నాడు. Because his main concern is church. ముఖ్యంగా సంఘం ఎలాగున్నది అన్నది దేవునికి చాలా ప్రాముఖ్యమైంది. రక్షణ పొందిన తర్వాత మార్పు అనివార్యము. మార్పు అనివార్యం మాత్రమే కాదు, ఇమ్మీడియట్ కూడా, వెంటనే. నేను ఆ రాత్రి రక్షింపబడ్డాను, మరుసటి రోజు ఉదయం 3 గంటలు లేచాను ప్రార్థన చేసుకోవడానికి. You know, change is immediate and inevitable. వెంటనే ఉంటుంది మార్పు. ఈ మధ్యన కొంతమంది క్రైస్తవులు ఏమంటున్నారంటే, అయ్యా నెమ్మది నెమ్మదిగా మారతాడండి, మారతాడు. యేసుని ప్రేమామయుడు కింద హత్తుకున్నాడు, ప్రభు కింద హత్తుకోలేదా? ఇంకా ఆయన అధికారానికి నువ్వు ఇంకా లోబడలేదా? నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను కొంతకాలానికి లోబడతానండి. ఒక మాట చెప్పనా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రియలు లేని విశ్వాసము అసలు విశ్వాసమే కాదంటున్నాడు యాకోబు. మార్టిన్ లూథర్ గారు ఏమన్నారో తెలుసా? We are justified by faith alone, but that faith is not alone అన్నాడు. విశ్వాస మూలముగానే మనం రక్షింపబడతాం, కానీ ఆ విశ్వాసం ఎప్పుడు ఒంటిగా ఉండదు. ఆ విశ్వాసము బట్టి ఆ వ్యక్తిలో మార్పు కనబడుతుంది అన్నాడు. మార్పు లేకుండా నాలో విశ్వాసం ఉంది అని అంటే ఏమంటుందంటే వాక్యము, అది విశ్వాసమే కాదంటుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనములో, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవుగా నాకు కనబడ లేదు. దేవుని ఎదుట మనము ఎవరమైనా సంపూర్ణంగా నిలబడగలమా? ఒక కారు రిలీజ్ అయింది. ఆ కారులో బాగోలేని షేపులు అన్నిటి దగ్గరనేమో చీకటి కమ్మేసింది. ఆ కారులో ఎక్కడైతే షేపు లైట్లు ఇవి బాగుంటాయి కదా, అక్కడ మాత్రం లైట్గా డిమ్ లైట్ పడింది. కానీ కనబడకుండా ఉంటే మనం బాగా కనబడతాం, కానీ అంతా చూడగలిగిన దేవుని ఎదుట సంపూర్ణంగా ఎవడు కనిపించగలడు? కనిపించగలవా? నేను చెప్పనా? కనిపించగలవు. యేసయ్య సిలువలో ఆ శక్తి ఉంది. యేసయ్య సిలువకు ఎంత శక్తి ఉందంటే నిన్ను దేవుని ఎదుట సంపూర్ణుడిగా నిలబెట్టేంత శక్తి ఉంది. మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చింది సిలువ. మీరు ఇప్పుడు తండ్రి కృపాసనము దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారంట. నీతిమంతుడైనటువంటి ఆ దేవుని ఎదుట నీతిమంతులుగా నిలబడగలిగిన వారు ఎవరు? యేసుక్రీస్తు సిలువ రక్తం చేత కడగబడిన వారు. ఇంకెవరు నిలబడలేరు. నా ప్రియ దేవుని సంగమా, ఈ సంఘాన్ని చూస్తే చచ్చిపోయింది. ఈ మరణానికి ముంగుర్తుగా ఉండే 3 విషయాలు చెప్తాను చూడండి. నెంబర్ 1, మొట్టమొదటి ప్రియమైన దేవుని బిడ్డలారా, చనిపోయాడు అంటానికి సూచన ఏంటంటే ఆ వ్యక్తిలో నుంచి ఆత్మ వెళ్ళిపోద్ది. ఏం వెళ్ళిపోద్ది? ఇక్కడ సంఘం చచ్చిపోయిందంటే సంఘంలో ఏం లేదు. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ.
నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సంఘాల్లోంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి ప్రియులరా. బిడ్డలారా ఏమన్నాడు తెలుసా ప్రభు? నీకు పేరు ఒకటే ఉంది, పేరు ఒకటే ఉంది, నీకు పేరే ఉంది, అదే ప్రమాదం అని అన్నాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, కానీ నీవు మృతుడివే, మృతుడివే. నా ప్రియ దేవుని బిడ్డలారా, నెంబర్ 1, చచ్చిపోయిన వానిలోంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయింది అని అర్థం చచ్చిపోయాడంటే. లేదా అక్కడ దేవుని ఆత్మ. కొంతమంది దేవుని ఆత్మ చేత నింపబడిన వాళ్ళలాగా ఓ యాక్ట్ చేసేస్తా ఉంటారు. మీలో దేవుని ఆత్మ ఉంటే ఆత్మ ఫలాలేయి. మీలో దేవుని ఆత్మ ఉంటే ఆత్మ దేవుడు మిమ్మల్ని ప్రార్థన చేయమని ప్రేరేపించడా? ఆత్మ దేవుడు మీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే ఆయన మిమ్మలను వాక్యం చదవడానికి, ఆ వాక్య ప్రకారం జీవించడానికి మిమ్మల్ని ముందుకు తోయడా? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉన్నాడా లేడా ఆయన? లేకపోయినా ఉన్నట్లుగానే నటిస్తూ ఉన్నావా? రెండో చెప్పనా, ఫీలింగ్స్ ఉండవు చచ్చిపోయినోడికి. He's not sensitive, అంటే దేనికి స్పందన ఉండదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది పరిశుద్ధాత్మకు స్పందించడం లేదు. వాళ్ళు రాయిలాగా ఉన్నారు, రాయిలాగా వాక్యం వింటున్నారు కానీ గుచ్చుకోవడం లేదు. కారణం ఏంటో తెలుసా? చచ్చిపోయారు. వాక్యం వింటున్నారు కానీ గుండె బద్దలవడంలా. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే ఆ వాక్యం వింటున్నప్పుడు గుండె పగిలిపోద్ది. నేను వాక్యం విన్నప్పుడు, రక్షింపబడినప్పుడు నా హృదయం మండిపోయి అమ్మ దగ్గరికి వెళ్ళే ఉన్నానంటే సైకిల్ వేసుకుని వెళ్ళిపోతాను వైజాగ్ వైపు సువార్త చెప్పడానికి. నా వయసు 7వ క్లాస్ చదువుతున్నాను నేను. ఆ మీటింగ్ నుంచి అలాగే వెళ్ళిపోదాం అనిపించింది నాకు వాక్యం చెప్పడానికి. మండిపోతావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, there is no spirit sensitivity. ఈరోజు నీకు ఇంకోటి చెప్పాలా? దేవుని సేవ చేయాలని నిన్ను మోటివేట్ చేయాలా? నువ్వు చేస్తుంటే అబ్బబ్బబ్బబ్బ ఏం చేసావని చప్పట్లు కొడితే కానీ దేవుని కొరకు ఏమీ చెయ్యవా? నీకు ఇంకోళ్ళు మోటివేషన్ ఇవ్వాలా? It is inevitable, it is voluntary. దేవుని ఆత్మ నీలో ఉంటే మోకాలు వంగడం అన్నది, దేవుని వాక్యము హృదయమునకు చాలా ఆనందదాయకంగా ఉండడం, ఆ వాక్య ప్రకారం జీవించడం అన్నది అది ఆటోమేటిక్గా జరిగేది. యేసు ప్రభు గురించి ఇతరులకి చెప్పకుండా ఉండలేవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని కార్యం చేస్తున్నప్పుడు నీవు చాలా సెన్సిటివ్గా ఉంటావు, దానికి స్పందిస్తావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడవది చెప్పనా చచ్చిపోయాడంటానికి ముంగుర్తు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మీరు చూస్తే ఆత్మ వెళ్ళిపోయింది, ఫీలింగ్స్ వెళ్ళిపోయినాయి, బలం కూడా వెళ్ళిపోయింది. బతుకున్నవాడికే ఉంటుంది బలం, చచ్చిపోయిన వాడికి బలం ఎక్కడ ఉంటుంది? ఆత్మ బలము లేదు. సాతాను గాడు వచ్చి బలంగా ఎలా తొయ్యాల్సిన లేదు నిన్ను. ఏమంటున్నాడు తెలుసా సాతాను గాడు వచ్చి, హే అన్నాడు, అంతే, తప్పని పడిపోతున్నాను. ఎందుకు? ఆడు పెద్దగా ట్రై చేయడంలే, ఆడు పెద్దగా పోరాటం ఏం చేయట్లే నీతోటి. వాడు వస్తున్నాడు నీ ఎదురుగుండా నిలబడి, రే బాబు అమ్మాయి వెనకాల వెళ్ళిపో నువ్వు అంటే వీడు వెళ్ళిపోతున్నాడు బండి వేసుకుని. చచ్చిపోయాడు వీడు, అందుకే వెళ్ళిపోతున్నాడు. చూసారా ఆ ఫోన్లో చూసారా అని అంటే చూసేస్తున్నాడు. ఎందుకు? బలం లేదు, దాన్ని జయించే బలము లేదు. మాట్లాడారా, నోటికి ఏదొస్తుంది మాట్లాడారా అని లోపల ఈ అపవిత్రాత్మలు ప్రేరేపిస్తుంటే నోటికొచ్చిన బూతులు మాట్లాడేస్తున్నాడు. ఎందుకు? వీడికి నోటిని కంట్రోల్ చేసుకునే బలము లేదు. సార్దీస్ సంఘంతో దేవుడు అంటున్న మాట ఏంటంటే, నువ్వు చచ్చిపోయావు. చచ్చిపోయావంటే అర్థం ఏంటో తెలుసా? నీలో దేవుని ఆత్మ లేదు, నీలో ఫీలింగ్స్ లేవు, నీలో బలము లేదు, అది చచ్చిపోయావంటే అర్థం. ఒకానొక రోజు నువ్వు తీర్పులోకి వస్తావు. యేసు ప్రభు ఎక్కువగా దేని గురించి బోధించాడో తెలుసా? ఆయన ఆశీర్వాదాల గురించి, ఆయన వాగ్దానాల గురించి, పరలోకం గురించి కాదు బోధించింది. ఆయన స్వస్థతల గురించి కాదు బోధించింది. ఆయన బోధించింది నరకం గురించి ఎక్కువగా. ఎందుకో తెలుసా? ఎవరు నరకంలోనికి నా ఆశ కూడా అదే. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని చెప్తున్నాను, నరకం అంటే అగ్ని ఆరదు, పురుగు చావుదు, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట, అక్కడ తిరుగుబాటు చేసిన వాళ్ళు ఉంటారు. ఈరోజు చెప్తున్నాను ప్రియులరా, ఈ సార్దీస్ సంఘము బతుకమన్న పేరు ఒకటే ఉంది నీకు. పేరు మంచిదే, కానీ పేరు ఒకటే ఉండడం మంచిది కాదు. యేసుప్రభు ఏమన్నాడో తెలుసా ఇక్కడ? నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగూ ఉపదేశం పొందితువో, ఎలాగూ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. దేవునికి స్తోత్రం. ఒకటి జ్ఞాపకం చేసుకో. నెంబర్ 2, రెండోది ఏంటి చెప్పిన? పశ్చాత్తాపడు, మారు మనసు పొందు అంటే రిపెంట్, రిమెంబర్ అండ్ రిపెంట్. యేసు ప్రభుతో నడిచే వాళ్ళమా? వాళ్ళ గతాన్ని జ్ఞాపకం తెచ్చుకుని దేవుని దగ్గర మరింత కృతజ్ఞతతో వందనాలు చెప్తారు ఆయనకి. అమేజింగ్ గ్రేస్ అని ఒక పాట రాశాడు జాన్ న్యూటన్ అని ఒక గొప్ప దైవజనుడు. ఆయన ప్రసంగాలకి సిద్ధపడే టేబుల్ ఎదురుగుండా ఈ వాక్యం ఉంటుందంట. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము, ఐగుప్తు దేశములో దాసుడు అయి ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను విమోచించునని జ్ఞాపకము చేసుకుని. మీ జ్ఞాపకం ఉందా దేవుడు మిమ్మల్ని ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోకి తీసుకొచ్చాడో మీకు గుర్తుందా? మీ జ్ఞాపకం ఉందా దేవుడు మీ జీవితంలో చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీరు గుర్తుపెట్టుకున్నారా? ఒకప్పుడు కన్నీరు కార్చావు ఆయన దగ్గర, ఒకప్పుడు ఆయన దగ్గర ఏడ్చావు, ఆయన కనికరించాడు, నీ బ్రతుకుకి ఆశీర్వాదం ఇచ్చాడు, నిన్ను విమోచించాడు, నీకు ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వచ్చాడు. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి దేవుడు నిన్ను తీసుకొచ్చాడో నీకు జ్ఞాపకం ఉందా? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చూడండి. నువ్వు ఎలాగున ఉపదేశం పొందావో, ఎలాగ వింటివో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో అని అంటూ వాటిని గైకొనుచు మారు మనసును పొందుము. అంటే పశ్చాత్తాపడు, మారు మనసు పొందు.
నువ్వు జాగరూకుడవై ఉండని ఎడలా నేను దొంగ వలె వచ్చేదను. మెలకువగా ఉండకపోతే దేవుడు ఏమంటున్నాడు అక్కడ? మెలకువగా ఉండడం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దాని అర్థం ఏంటి అని అంటే, ఏదైనా పని చేయడం కోసం నిద్ర మానేసుకుని ఆ పని కోసమే ఉంటారు చూసారా, అది దాని అర్థం. నువ్వు ఈ పని మీదే ఉండు, నువ్వు ఈ పని మీదే ఉండు, లేకపోతే నీకు ప్రమాదము. నువ్వు అర్జెంటుగా జ్ఞాపకం తెచ్చుకునే పని మీద, నువ్వు పశ్చాత్తాపడి మీద పని మీదే దృష్టి పెట్టు, అన్నిటినీ విడిచిపెట్టు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉంది చూడండి, ఏ గడియను నీ మీదకి వచ్చునో నీకు తెలియనే. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. అంత చచ్చిపోయిన సంఘములో కూడా ఎవరున్నారంట? తెల్లని వస్త్రములు ధరించుకుని ఎటువంటి అపవిత్రత అంటించుకోనన్నటువంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళెవరు? వాళ్ళు డెడికేటెడ్ పీపుల్, వాళ్ళు సమర్పించుకున్న వాళ్ళు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంఘంలో ముగ్గురు కనబడుతున్నారు మనకి. ఒకటి చచ్చిపోయిన వాళ్ళు, రెండోది చచ్చిపోబోతున్న వాళ్ళు. ఆ చచ్చిపోబోతున్న వాళ్ళకి చెప్పాడు, నువ్వు వెంటనే అలర్ట్ అయ్యి జాగరూకుడవై జ్ఞాపకం తెచ్చుకుని మారు మనసు పొందు, నువ్వు చావు అప్పుడు. Some died, some are dying and some are dedicated. తమ వస్త్రములను అపవిత్రపరచుకోనని వారికి ఏం చెప్తున్నాడంటే నాతో కలిసి నడు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. చచ్చిపోయిన వాళ్ళకి చెప్పాడు, చచ్చిపోతున్న వాళ్ళకి చెప్పాడు. అయితే బ్రతికున్నారు కదా, తమ తెల్లని వస్త్రాలను అపవిత్రపరచుకునే వారు ఉన్నారు కదా, డెడికేటెడ్ ఉన్నారు, వాళ్ళకి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే మీరు నాతో కలిసి నడవండి. దేవునికి స్తోత్రం. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నది ఏంటంటే, యేసుతో కలిసి నడుస్తారా? యేసుతో కలిసి నడుస్తారా? నా ప్రియ దేవుని బిడ్డల, ప్రభు అంటున్నది ఏంటంటే నాతో కలిసి నడవండి. దేవునికి స్తోత్రం. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను. దేవుడు మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు? దీన మనస్కులై ఆయనతో నడవమని మిమ్మల్ని కోరుతున్నాడు. దేవునితో నడిచే కొలిది వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? They are not satisfied with the purity they have. వాళ్ళకున్న పవిత్రతతో తృప్తి చెందరాలు. నేను ఇంకా పవిత్రుడిని అవ్వాలి, నేను ఇంకా పరిశుద్ధుడిని అవ్వాలి, నేను ఇంకా ఎక్కువ భక్తి చేయాలి. I'm not satisfied with the bhakti I have. నాకున్న భక్తి సరిపోవట్లేదు, నాకున్న పవిత్రత. యేసుతో నడిస్తే ఎలా ఉంటుందంటే, నేను ఆల్రెడీ సూపరు అని అన్నావు, నువ్వు యేసుతో నడవట్లేదు అని అర్థం. నువ్వు యేసుతో నడుస్తూ ఉంటే దాన్ని ఎలా ఉంటుందంటే నీ పరిస్థితి, నా ప్రార్థన సరిపోవట్లేదు, నా భక్తి సరిపోవట్లేదు, నాకున్న పవిత్రత సరే, నా తగ్గింపు సరిపోవడం లేదు, నేను ఇంకా తగ్గించుకోవాలి, నేను ఇంకా ప్రయాసపడాలి ప్రభు కోసం, నేను ఇంకా పవిత్రంగా బతకాలి, నేను ఇంకా పరిశుద్ధంగా బతకాలి. యేసయ్య నీకు ఏ శక్తి ఇస్తాడో తెలుసా? ఇంకా పవిత్రంగా బతికే శక్తి ఇస్తాడు. యేసయ్య నీకు ఏ శక్తి ఇస్తాడు తెలుసా? ఇంకా ఎక్కువ ప్రేమగా జీవించే శక్తి ఇస్తాడు. యేసయ్య ఏ శక్తి ఇస్తాడు తెలుసా? ఇంకా గొప్పగా యేసుతో నడిచే శక్తి ఇస్తాడు. చాలామంది అనుకుంటారు నేనే సూపర్ భక్తిపరుడిని, నేనే సూపర్ భక్తిపరురాలని.
మీరు ప్రపంచంలో ఎంతమంది భక్తులు చూశారు మీరు అలా అనేసుకుంటానికి? తమిళనాడులో ఒక ఊరు పేరు నజరేత్ అంట, తెలుసా మీకు ఆ విషయం? ఎందుకు ఆ ఊరు పేరు నజరేత్ అయిందో తెలుసా? ఆ ఊర్లో ప్రతి ఇంటి నుంచి, నేను చెప్పేది ప్రతి వీధి నుంచి కాదు, ప్రతి ఇంటి నుంచి ఒక మిషనరీ కింద వెళ్ళిపోయాడంట. ఈ టీవీల్లో యూట్యూబ్లో కనబడుతున్న భక్తి కాదు, ప్రపంచంలో అద్భుతమైన భక్తి పరులు ఉన్నారు. అద్భుతమైన. నువ్వేమన్నా భక్తి చేస్తున్నట్లు నువ్వేమన్నా ఫీల్ అయిపోతుంటే ఒక్కసారి వెళ్ళాలని చూడు, సిగ్గేస్తుంది నువ్వు చేస్తున్న భక్తికి. నువ్వు చేస్తున్న ప్రార్థన, నువ్వు చేస్తున్న భక్తి, నువ్వు చేస్తున్న సేవ వాళ్ళు ఎదురుగుండా నిలబడితే తలదించుకుని సిగ్గుపడిపోతాం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ప్రియులరా, ప్రభుతో నడిచే వారిలో కనబడే లక్షణం ఏంటంటే వారు దీన మనస్కులై యేసుతో నడుస్తారు. దేవునికి స్తోత్రం. నేను అర్హుణ్ణి కాదు, నాకు ఛాన్స్ ఇవ్వలేదేంటి, నన్ను పైకి పిలవలేదేంటి, నా పేరు చెప్పలేదేంటి, ఇలా యేసుతో నడుస్తున్న వాళ్ళు కాదు. ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? సార్ ఇదిగోండి ప్రభు కోసం ఇది చేస్తున్నాను నేను, ఇది దయచేసి మీ అమ్మగారు కూడా చెప్పకండి అన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నేను ఎందుకు పనికిరాను, ఈ మాత్రం దేవుడు వాడుకుంటున్నందుకు వందనాలు. స్టేజీలు కోరుకుంటూ షోపులు కోరుకునేది కాదు యేసుతో నడిచే జీవితం. చూపించుకునేది కాదు భక్తి, శక్తితో నిండింది. దేవునికి స్తోత్రం. విశ్వాసము చేత శక్తి చేత నింపబడిన వాడే అద్భుతములను మహత్కార్యములను చేసి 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 చచ్చిపోయాడు యేసయ్య కోసం. యేసుతో నడుస్తున్న వాళ్ళు అలా ఉంటారు. యేసుతో నడుస్తున్నారా లేదో ఒక్కసారి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోండి. నువ్వు నాకు ఆశీర్వాదాలు వస్తున్నాయి, ఇవన్నీ యేసయ్య ఇచ్చేయే కదా, ఎప్పుడో ఎప్పుడో చేసిన భక్తిని బట్టి ఇప్పుడు చంకలు గుద్దుకోవద్దు. యేసుప్రభు అంటున్నాడు, నీకు లాస్ట్ టైం, నీకు ఇంకా చివరికి వచ్చేసింది టైం, ఇప్పుడైనా జాగరూకుడు అయి జ్ఞాపకం తెచ్చుకుని పశ్చాత్తాపడు అంటున్నాడు. లేదా నేను దొంగలాగా వస్తాను, నేను తీర్పు తీరుస్తాను. ఆ రోజు ప్రియులరా గుండెలు బాదుకుంటారు, ఏడుస్తారు, ఒక్క ఛాన్స్ ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, ఒక్క ఛాన్స్ ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతారు. నో ఛాన్స్, అవకాశమే లేదు, నేను నీకు టైం ఇచ్చాను అన్నాడు ప్రభు. ఎవరితో ఏదైనా మాట్లాడుతున్నా, ఒకప్పుడు బాగుంది నీ భక్తి, ఒకప్పుడు బాగుంది నీ ప్రార్థన, ఒకప్పుడు బాగుంది నీ వీళ్ళకి వచ్చినటువంటి ఈ పరిస్థితికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళ పేరే. పేరు వచ్చేసరికల్లా పేరు పట్టుకుని, ఉద్యోగం వచ్చేసరికల్లా ఉద్యోగం పట్టుకుని ప్రభుని వదిలేశారు వాళ్ళు. డబ్బు వచ్చేసరికల్లా డబ్బు నట్టుకుని డబ్బు ఇచ్చిన దేవుణ్ణి వదిలేశారు వాళ్ళు. ఘనత ఇచ్చేసరికల్లా ఘనతను పట్టుకుని ఘనత ఇచ్చిన ఘనుడని దేవుణ్ణి వదిలేశారు. చచ్చిపోతావు దేవుణ్ణి వదిలేస్తే. దేవుడు నిన్ను దీవిస్తుంటే ఆ దీవెనలు పట్టుకుని దేవుణ్ణి వదిలేస్తున్నావు. దిగంబరుల కింద ఉంటామంట యేసే అంటున్నాడు, నువ్వు దిగంబరివై ఉంటివి అంటున్నాడు.
ఏమైపోయింది ఆ భక్తి? ఏమైపోయినాయి ఆ దినాలు? ఏమైపోయినాయి ఆ ఉజ్జీవము? ఎక్కడికి పోయింది ఆ ప్రార్థన? ఎక్కడికి పోయింది ఆ మంట? ఏమైపోయింది ప్రభు మీద ఆ ప్రేమ? నీ మొదటి ప్రేమ మర్చిపోయావు. నిన్ను పిలిచినటువంటి ఆ పిలుపు మర్చిపోయావా? అయ్యో, నువ్వు ఇప్పుడే ఏడవకపోతే రేపొద్దున్న ఏడుస్తావు. అయ్యో, ఇప్పుడు నువ్వు పశ్చాత్తాపడపోతే రేపొద్దున పశ్చాత్తాపడిన ఉపయోగం ఉండదు. చేతులు జోడించి మిమ్మల్ని అందరం బ్రతుకులాడుకుంటున్నాను. ఒకవేళ నువ్వు చచ్చిపోతూ ఉన్నట్లయితే, if you are dying, this is the warning bell, this is the warning. ఇదే ఆఖరి హెచ్చరికేమో నీ జీవితానికి. I don't know. There are so many churches. చాలా సంఘాలు చచ్చిపోయినాయి ఇప్పటికే. చాలా సంఘాలు ఆల్రెడీ చచ్చిపోయినాయి. వాళ్ళు బతుకున్నారు అనుకుంటున్నారు కానీ చచ్చిపోయారు. ప్రభు లేడు అక్కడ. క్యాండిల్ ఆ లైట్ తీసేశాడు ప్రభు అక్కడ. ఒక్కసారి పరిశీలన చేసుకోండి. యాక్ట్ చేయొద్దు. మనం మనుషుల దగ్గర నటించగలం కానీ దేవునికి అన్నీ కనబడుతున్నాయి. బైబిల్ ఒక్కసారైనా కంప్లీట్ చేసావా అసలు? ప్రార్థన ఉందా ప్రతిరోజు నీ జీవితంలో? వీళ్ళకి నాశనాన్ని తీసుకొచ్చింది వాళ్ళ పేరే, వాళ్ళు పొందుకున్న ఘనతే ఆశీర్వాదమే. కానీ ప్రభుతో నడిచే కొలది, వాళ్ళు నడిచేవారు ఘనత పొందే కొలది ఇంకా ఇంకా దీన మనస్కులే దేవునితో నడుస్తారు. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించేనే. ఎవరైనా ఉన్నారా? నేను చచ్చిపోతున్నానన్నా, తమ్ముడు, చెల్లి, సహోదరుడు, సహోదరి, నాలో నిజమైనటువంటి జీవం లేదు, పేరు మాత్రమే ఉంది. దేవుని ఆత్మచేత నేను నింపబడాలి, నేను జ్ఞాపకం తెచ్చుకుని మారు మనసు పొందాలి, యేసయ్యతో కలిసి నడవాలి, ఆయన మేఘం ఎక్కాలి, ఆయన సింహాసనం దగ్గరికి చేరాలని. అటు వారు లేచి నిలబడండి, సిగ్గుపడకు. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. నిలబడిన వారి మాటలు చెప్పండి యేసయ్యతోటి. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. నాకు నేనుగా నడవలేనయ్యా, నా భక్తి, నా శక్తి, నా యుక్తి సరిపోవట్లేదు, నా చేయి పట్టుకుని నడిపించు యేసయ్యా. నా వల్ల అవ్వట్లేదు, నేను నడవలేకపోతున్నాను. నేను నడుద్దాం అనుకుంటున్నాను కానీ ఎప్పుడైతే శక్తి కోల్పోయానో నేను నడవలేకపోతున్నాను. నువ్వు నన్ను చూసినప్పుడు నా క్రియలు సంపూర్ణంగా ఉండాలి. అలా ఉండాలంటే నీ సిలువ శక్తితోటే నేను సంపూర్ణుని కాగలను.
నీ సిలువకు అంత శక్తి ఉందని నమ్ముతున్నాను. యేసయ్యా, ఎంతమంది నిలబడ్డారు నాయనా, నీకు తెలుసయ్యా ఏ మాటలు కావాలి, నీకు తెలుసయ్యా ఎవరితో మాట్లాడవో నువ్వు, విన్న వాళ్ళకి తెలుసయ్యా ప్రభు నాతో మాట్లాడాడని వాళ్ళకి తెలుసు. అక్కడ పిలుస్తూ ఉన్నప్పుడు, ఆ పొదలో నుండి పిలుస్తూ ఉన్నప్పుడు మోషే స్పందించినట్లుగా వీళ్ళంతా స్పందించారు. మోషే నువ్వు స్పందించావు కానీ చెప్పులు ఇప్పలేదు, చెప్పులు ఇప్పేసి రా అన్నావు. మనుషులు చెప్తే కాదయ్యా, నువ్వు ప్రేరేపిస్తేనే కదా ఏ గుండెల్లోనైనా కదిలింపు వచ్చేది, కన్నీరు వచ్చేది ఏ కంట్లో నుంచి అయినా నువ్వు కదిలించినప్పుడే కదా. ఈ బిడ్డలందరినీ నాయన నీవే నీ జీవముతో నింపి తెల్లని వస్త్రాలు ధరించుకుని నీతో నడిచిన ఆ సార్దీస్ సంఘములో కొందరి వలె మమ్మల్ని అందరినీ చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.